నేను స్పెయిన్లో షూటింగ్కి వెళ్ళి షూటింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ లొకేషన్ షిఫ్ట్ అవ్వాలండి. నైట్ టెన్ ఓ క్లాక్కి అక్కడ రెస్టారెంట్లు అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఒక గ్యాస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. నేను దిగి పరిగెడుతున్నాను, పరిగెట్టి లోపలికి వెళ్ళి టెన్ ఓ క్లాక్ క్లోజ్ అంటది. అంటే ఈ హ్యాండ్కి స్టఫ్ ఏది దొరికితే అది, నట్స్ లాంటి ఏదోటి తినేద్దాం, కనీసం భోజనం లేకపోయినా ఇక్కడ అలా తీసుకుంటున్నాం. ఆవిడ లేడీ పెద్ద ఆవిడ ఉన్నారు అక్కడ, సారీ క్లోజ్ అన్నారు ఆవిడ. Thank you అండి, టూ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి తీసుకున్నాను. తర్వాత సెట్ చేస్తున్నాం అండి నియర్ బై రెస్టారెంట్లు ఏమన్నా ఉన్నాయని. కబాబ్ పాయింట్ అని ఒకటి ఉందండి. ఓ కబాబ్ పాయింట్ అంటే కనుక మన ఇండియన్ రెస్టారెంటు అని అనుకుని అక్కడ కబాబ్ పాయింట్ దగ్గరికి వెళ్ళామండి. బయట కొంతమంది కట్టేసి కబాబ్ పాయింట్ క్లోజ్ చేసి మిడ్ నైట్ స్పెయిన్లో టూ ఓ క్లాక్కి బయట నుంచుని వాళ్ళు అక్కడ నుంచుని సిగరెట్లు కాలుస్తున్నారు. అంటే ఆ వాండర్ తాలూకు ఇద్దరు బ్రదర్స్, లోపల ఒక బ్రదర్ ఉన్నాడు పెద్ద బ్రదరు. మేము వెళ్ళాం, దిగాం ఇలా, నా వెనకాల డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒక వెహికల్, మాది.